ఒకప్పుడు పచ్చని అడవిలో ఎత్తైన మామిడి చెట్టు కింద తుంటరి కోతి చింటూ, తెలివైన నక్క సోనూ మరియు గుమ్మన ఉండే కుందేలు బన్నీ నివసించేవి. ఒకరోజు చింటూ, స్నేహితులారామన్న చెట్టు తాత ఎందుకో చాలా దిగులుగా ఉన్నాడు. అతని ఆకుపచ్చ రంగు తగ్గిపోతుంది అంది. సోనూ వెంటనే, అవును, ఆయన ఎందుకనో నిశ్శబ్దంగా ఉన్నాడు. మనం ఆయనకి సహాయం చేద్దాం అన్నది. అప్పుడు చెట్టు తాత మెల్లగా, నా ఆకులు పచ్చగా ఉండాలంటే అడవికి ఆపద రాకుండా చూసే మాయా పువ్వు వాసన నాకు కావాలి అని చెప్పాడు. మాయా పువ్వు గురించి విని బన్నీ భయపడింది. కాని చింటూ, సోను ధైర్యంగా దాన్ని వెతకడానికి బయలుదేరాయి. లోపల వారు ఒక పెద్ద పొదలో పువ్వును కనుగొన్నారు. కాని అది ఒక మంత్రపు కంచెతో రక్షించబడింది. చింటూ ఆలోచించి, ఈ కంచె సంగీతం వింటేనే తెరుచుకుంటుందేమో అంది. అప్పుడు సోనూ తన నోటితో చిన్నగా ఒక పాట పాడటం ప్రారంభించింది. ఆశ్చర్యకరంగా కంచె మెల్లగా తెరుచుకుంది. వాళ్ళు పువ్వును జాగ్రత్తగా తీసుకుని తిరిగి చెట్టు తాత దగ్గరికి వచ్చారు. పువ్వు వాసన పీల్చగానే చెట్టు తాత ఆకులు తిరిగి పచ్చగా మారాయి మరియు అతని నిశ్శబ్దం కాస్త సరదా నవ్వుగా మారింది. నిజానికి నేను మాయా పువ్వు గురించి అబద్ధం చెప్పాను. నేను ఆడుకోవడానికి ఎవరూ రాకపోవడంతో ఒంటరిగా ఉన్నాను. మీరు నాకు తోడుగా ఉండటమే నాకు కావాలి అని చెట్టు తాత చెప్పాడు. చింటూ, సోనూ, బన్నీ ఆశ్చర్యపోయి చెట్టు తాత సరదాగా వారిని దువ్వింది. అప్పటినుండి ప్రతిరోజూ స్నేహితులు చెట్టు తాతతో ఆటలాడడానికి వచ్చేవారు. అడవి మళ్లీ సంతోషంగా మారింది.